ఎగ్ దోశలోకి ఒక ఉల్లిపాయ, రెండు ఎగ్స్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం కొత్తిమీర. ఎగ్ దోశ వేసుకుందాం. ఇప్పుడు ఈ దోశ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఈ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా ఈ ఆనియన్స్తో ఎగ్లో ఉల్లిపాయ వేసి దోశ వేస్తే చాలా బాగుంటుంది, బాగా ఇష్టంగా కూడా తింటారు. ఒక్క దోశ తిన్నా సరిపోతుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఎగ్స్ బీట్ చేసుకోవాలి అందులో వేసుకొని. ముందుగా ఈ ఉల్లిపాయలు మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇందులో ఈ ఎగ్స్ వేస్తున్నా. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దోశ వేసుకుందాం. దోశ పిండి బాగా పొంగింది, దోశ వేస్తున్నాను. ఇప్పుడు దీని మీద మనం ఎగ్ కలుపుకున్నాం కదా, ఇది వేస్తున్నా. మనం ఒక ఎగ్ కావాలంటే ఒక ఎగ్ వేసుకోవచ్చు, రెండు కావాలంటే రెండు వేసుకోవచ్చు. నేను పెద్ద దోశ కాబట్టి రెండు ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్ వేసాక ఒక్క నిమిషం సిమ్లో ఉంచుకోవాలి, అప్పుడు బాగా కాలుతుంది దోశ. ఇందులో నెయ్యి వే నెయ్యి వేస్తున్నా నేను, ఆయిల్ కాకుండా నెయ్యి వేయడం వల్ల బాగుంటుంది దోశ కూడా. కాలిపోయింది ఒకవైపు, తిరగలు తిప్పుకుందాం దీన్ని. చూడండి, చాలా రెడ్గా బాగా వచ్చింది దోశ. దోశ కాలిపోయింది. Tasty tasty egg dosa ready అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బాయ్ అండి.